కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదారెడ్డి గారి స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం. మన ప్రొద్దుటూరు పెద్ద ఆయన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీ మీదికి రావాల్సిందిగా కోరుచున్నాం. పెద్ద ఆయనగా పిలువబడుతున్న పొట్టు లక్ష్మీరెడ్డి గారిని స్టేజిపై, అదేవిధంగా ఆవుల రాజా గారిని కూడా స్టేజీ మీదకి రావాల్సింది. చమురు శివనారాయణ, మేకల వెంకట సుబ్బరాయుడు, గంటా రామస్వామి, కావటి సుధాకర్ యాదవ్, మేకల నరేష్ యాదవ్, వెంకటరాముడు,
రావాలా రావాలా మీరు తొందర.
పాండ్యం ప్రసాదు, రమేష్ నాయక్, పాండ్యం రమేష్ బాబు.
ఎందుకంటే ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళందరూ సొంత నా బంధువులు, మొత్తం అందరినీ గ్యాదర్ చేసాము. ముఖ్యంగా ఏమంటే స్టేజ్ అలంకరించిన వారికి మరియు పెద్దలు వరదారెడ్డి గారికి, మిగతా వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మేము కూడా ఎందుకంటే పెద్ద ఆయన చాలా రోజులు సన్నిహితంగా ఉన్నాము. ఇక్కడ మా వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఎంక్వైరీ చేసి పెద్ద ఆయన సాయం చేయాలని అందరినీ కోరి ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టించాం. మరి యాదవ్ నారాయణ కూడా సొంత మా తమ్ముడు కాబట్టి మా బంధువులందరినీ కూడా ఆ పార్టీలో చేర్పించి పెద్ద ఆయన సాయం చేయాలని మరి మరి కోరుతున్నాం. ఒక విషయము, వైఎస్ఆర్ పార్టీ చేసిందనేది అందరికీ తెలుసు. ఊరికి మాటలు చేతులు తప్ప చేసింది ఒకటి లేదు.
ఏదో బిచ్చగానికి ఇచ్చినట్టు పథకాలు అయి పథకం ఈ పథకం ఇచ్చి ఆడోళ్లను అందరినీ మోసగిస్తున్నారు తప్ప ఆయన చేసిన శాశ్వతమైన పని ప్రొద్దుటూరికి ఒక్కటి చేసినని రాజమౌళి గారు చేస్తూ చెప్పాలండి.
ఈరోజు ఆదినారాయణ ఆయన ఆధ్వర్యంలో దాదాపు 40-50 కుటుంబాలు యాదవులు చేరబోతున్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే యాదవులు మాట ఇస్తే గినా ఖచ్చితంగా మేము ఏ పార్టీ కట్టుబడి ఉంటామంటే ఈ 5 ఏళ్ల కాలం ఆ పార్టీకే కట్టుబడి ఉంటారు. ముఖ్యంగా యాదవుల కోసమే ఒకటి చెప్పాల రాష్ట్రంలో. ఎందుకంటే 2019లో యాదవ కార్పొరేషన్ కోసం 2017-18 కూడా నేను చంద్రబాబు నాయుడు కలిసినప్పుడు బీసీ సంఘం తరఫున యాదవ కార్పొరేషన్ కావాలని, ముఖ్యంగా ఇది యాదవులు వినాల ప్రతి ఒక్కరూ. 2019లో ఆయన ఆ రోజు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను, దాదాపు 200 కోట్లతో అన్నాడు. కాకపోతే కనీసం 50 కోట్లతో కార్పొరేషన్ అయితే ఆ రోజు ఏర్పాటు చేసినాడు. ఏర్పాటు చేసి దానికి చైర్మన్ గా చీరాల అతన్ని నూకా బాలాజీ, డాక్టర్ నూకా బాలాజీ అనే అతన్ని చైర్మన్ గా ఎన్నుకొని 50 కోట్ల రూపాయలు వెనకమ్మడే ప్రకటించినాడు. 2018 డిసెంబర్లో ఏర్పాటు చేసినాడు. దాని మీద ఆ కార్పొరేషన్ చేసేందుకు ఆ పొద్దు యాదవులు చాలా అందరూ హర్షించినారు, సంతోషించినారు. చంద్రబాబు నాయుడు కార్పొరేషన్ ఏర్పాటు చేసినాడు, ఏమైతే ఏమైనా ఎన్నేళ్ల నుంచో మొదలుపెట్టిన కార్పొరేషన్ ఆ రోజు స్టార్ట్ అయింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అదే కార్పొరేషన్ ను నేను ఏటా 2000 కోట్లతో ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చినాడు. ఆ మాట ఇచ్చినప్పుడు కూడా నేను అదే బీసీ సంఘంలోనే నెల్లూరులో చెప్పినాడు, అద్దంకిలో చెప్పినాడు, రాజమండ్రిలో మీటింగ్ పెట్టి బ్రహ్మాండంగా చెప్పినాడు, యాదవులకు 2000 కోట్లతో కార్పొరేషన్ సపరేట్ నిధి ఏర్పాటు చేస్తానని. ఏమీ చేయలేకపోయినాడు. కనీసం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన 50 కోట్లతో అమలు చేసినాడు. అదే మళ్ళా ప్రభుత్వం ఈయన వచ్చింటే దాన్ని ఎట్లే కంటిన్యూ అయ్యిండేది. పొద్దు యాదవులంతా దాంట్లో లోన్లు తెచ్చుకొని ఒక గొర్రెలకైతేనేమి పిల్లల చదువులకి ఆ కార్పొరేషన్ గుండా ప్రతి ఒక్కరికి 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు డబ్బు ముట్టేది. కాకపోతే ఆ కార్పొరేషన్ గుండా ఒక 10 రూపాయలు డబ్బు వచ్చింది లేదు. 56 మంది డైరెక్టర్లు, 56 మంది చైర్మన్లు వాళ్ళు ఉండేది, వాళ్ళ కుర్చీలు కూడా ఉన్నాయో లేవో. అదే గతంలో అయితే బీసీ కార్పొరేషన్ ఉండేది, దాంట్లో 5 ఏళ్ల కాలంలో మనిషికి 1 లక్ష రూపాయలన్నా బీసీలకు చెందుతా ఉండేది. అటువంటి కార్పొరేషన్లు ఏమీ లేకుండా పోయినాయి. ఆయన వచ్చిన తర్వాత ఇంకా ప్రొద్దుటూరు పరిస్థితి చూస్తే ఈరోజు ఏ విధంగా ఉందంటే, ప్రొద్దుటూరులో గత 25 సంవత్సరాలుగా వరదరాజులరెడ్డి గారి సేవ చేసేది, ఆయన చేసిన అభివృద్ధి కనపడుతుంది. నిన్న వచ్చినాడు ఎమ్మెల్యే చేసిన అంటాడు, ఏమి చేసినాడో జనానికే తెలియాల. కనీసం ఇప్పుడు ఉండబడిన దాంట్లో ఇప్పుడు ఈ 5 ఏళ్ల కాలంలో అసలు రాజకీయం అంటే ఏంది, ఒక పేదవాడికి ఏదన్నా న్యాయం చేయాలనేది రాజకీయం.
పొట్టు లక్ష్మీరెడ్డి అన్న ఇంటి పక్కన యాదవ కులస్తులంతా పెద్ద ఆయన కోసం పనిచేసేదానికి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి సోదర సోదరిమణులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజురెడ్డి గారికి, అలాగే రాజన్నకు, పొట్టు లక్ష్మీరెడ్డి గారికి, అందరికీ కూడా అలాగే ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేరుతున్నటువంటి సోదర సోదరుమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు నెల జరగబోయే ఎలక్షన్లలో మంచి మెజార్టీ మన ఈ గోపవర పంచాయతీ, సోములవారి పంచాయతీ, అలాగే కొత్తపల్లె గ్రామ పంచాయతీ, ఈ మూడు పంచాయతీలు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వెన్నెముక లాంటివి. ఎందుకంటే ఒక్కొక్క పంచాయతీ, మా పంచాయతీలో 26,000 ఓట్లు ఉన్నాయి. ఈ పంచాయతీలో కూడా దాదాపు ఎక్కువగా ఉన్నాయి. మేజర్ పంచాయతీ మూడు మేజర్ పంచాయతీలు. ఈ మేజర్ పంచాయతీలో నాకు తెలిసి మూడు పంచాయతీలు కూడా మంచి మెజార్టీ వస్తాయని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మనందరం కష్టపడి బాగా మంచి మెజార్టీ తేవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు చేరుతున్నటువంటి వారందరికీ కూడా మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను, నాకు ఈ అవకాశం ఇచ్చినప్పుడు.
ఎన్నికంతా కూడా చంద్రబాబు నాయుడు గారు సుమారు ఒక 6, 7, 8 నెలల నుంచి ఎవరిని ప్రొద్దుటూరు అభ్యర్థిగా పెడితే బాగుంటుందని సర్వే చేయించినారు. ఒక 7-8 సర్వేలు చేయించినారు. మళ్ళీ ఈ సర్వేల తర్వాత ఐవీఆర్ సెల్ ఫోన్లలో కూడా మీరు ఎవరు కావాలంటే వీళ్ళు బటన్ నొక్కమని చెప్పి వచ్చిన సర్వేలలో మీరందరూ కూడా 100కి 73% నన్ను కావాలని కోరుకునే దాని మీదనే నన్ను ప్రొద్దుటూరు అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఈ అభ్యర్థి నిర్ణయాన్ని ప్రకటించిన దానికి మీ యొక్క సహాయము సహకారము మీరు 73% కావాలని కోరుకునే దాని నాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ తల వంచి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎవరికి ఓట్లు వేయాలనే దాని గురించి ప్రజల్లో బాగా చర్చ మొదలైంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలలో ఏం చేసినారు, మరి ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు ఉండే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని బేరీజ్ వేసుకుంటే ఎక్కువ మంది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మంది 100కి 60-62% చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. అంటే దాదాపు 28% తక్కువలో జగన్మోహన్ రెడ్డి సర్వే ఉంది. వాళ్ళ సొంత సర్వేలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తక్కువ వస్తాయని చెప్పడం జరిగింది. ఈ వాళ్ళ సొంత సర్వేలో ప్రొద్దుటూరు, మైదుకూరు రెండు గెలుస్తాయని కూడా వాళ్ళ సొంత సర్వేలో కూడా చెప్పడం జరిగింది. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మరి గెలిపించాల్సిన దానికోసం మేము మీ పార్టీలోకి చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రం అభివృద్ధి చేస్తారు, ఆయన వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుంది, రాష్ట్రము మన పిల్లల భవిష్యత్తు కూడా ఆయన చేతులతో ఆయన వల్లనే సాధ్యమవుతుంది ఒక మంచి ఆలోచనతో ఆదినారాయణ గారు వాళ్ళ మిత్రులందరూ కలిసి నన్ను కలవడం జరిగింది. నేను కూడా సంతోషంగా అని పార్టీలోకి ఆహ్వానిస్తూ మళ్ళా వెంటనే రాజగోపాల్ కూడా నాకు కూడా బంధువులు అవుతారు, కావాల్సిన వాళ్ళు అవుతారని చెప్పిన తర్వాత అందరం కలిసి ఈరోజు పార్టీలోకి చేర్చుకునే దానికి నిర్ణయం జరిగింది.